నమస్తే అండి, నేను rajak. pawan kalyan గారు చూడటానికి చాలా కూల్గా కామ్గా ఉంటాడు, శత్రువుని సైతం ప్రేమించేస్తాడు అని చెప్పేసి చాలామంది అనుకుంటూ ఉంటారు. ఎస్, నిజమే, శత్రువుని కూడా ప్రేమిస్తాడు, వాళ్ళ మంచి కూడా కోరుకుంటాడు. కానీ ఏంటంటే సిచ్యువేషన్ కోసం ఎదురు చూస్తాడు. నిజం, వాస్తవం. ఎందుకంటే ఈరోజున ఒక గ్రౌండ్ రియాలిటీ జరుగుతుంది. మనందరికీ కూడా తెలుసు, కమెడియన్ ఆలే pawan kalyan గారి విషయంలో లాస్ట్ గవర్నమెంట్లో ఎలా మాట్లాడినాడు, ఏం చేస్తున్నాడో మనందరికీ కూడా తెలుసు అనమాట. అయితే అదే కమెడియన్ ఆలీని ఇప్పటి వరకు pawan kalyan గారు తన దగ్గర కూడా పిలుచుకున్నారు. నెంబర్ 1. నెంబర్ 2 ఏంటంటే pawan kalyan గారు ఇదే కమెడియన్ ఆలీకి సంబంధించినటువంటి డాటర్ మ్యారేజ్ అయితే అక్కడికి కూడా వెళ్ళాం. తను నా అనుకున్నటువంటి వ్యక్తులకి ఎంత దూరమైనా వెళ్ళేటటువంటి వ్యక్తి. సో అలాంటి వ్యక్తి తన బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పుకునేటువంటి కమెడియన్ ఆలీ గారు చెప్పుకుంటారు అనమాట, pawan kalyan గారు నా బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పేసి వాళ్ళ డాటర్ మ్యారేజ్కి అయితే వెళ్ళారు. అదేవిధంగా ఇదే pawan kalyan గారు తను నమ్మినటువంటి వ్యక్తుల్ని కూడా ఎప్పుడు అండగా ఉంటారన్నమాట. అది చాలామంది విషయంలో జరిగింది, నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు, ఆయన ఎంత దాన ధర్మాలు చేసినా అనేది. అయితే ఇప్పుడు ఇదంతా నేను మీకు ఎందుకు చెప్తున్నానంటే, చాలామంది అనుకుంటూ ఉంటారు pawan kalyan గారు గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డిని ఏం చేయలేదని చెప్పేసి. మీకు తెలియని విషయం ఏంటంటే, మీకు తెలిసిన విషయమో తెలియని విషయమో ఒకటి చెప్తా, రెండు మూడు చెప్తా ఇప్పుడు వరుస పెట్టి. నెంబర్ 1, మాచర్ల నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఆ సరౌండింగ్స్లో, గుంటూరు జిల్లా అనుకుంటే ఇప్పుడు ఇది మాచర్ల అయినట్టుంది. సో ఆ నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించినటువంటి భూములకు సంబంధించినటువంటి ఒక వివాదం అయితే నడుస్తుంది. నెంబర్ 1, ఆ వివాదంని అంతకుముందు వరకు అది చల్లగా సప్పబడిపోయి ఉంటే దాన్ని పైకి లేపింది pawan kalyan గారు. నెంబర్ 2 ఏంటంటే, రీసెంట్గా సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సంబంధించినటువంటి ఏవో భూములు ఆక్రమణ చేశారు, సారీ ఆక్రమణ జరిగింది అని చెప్పేసి చాలా భారీ ఎత్తున చేసినటువంటి పరిస్థితి. దానికి సంబంధించి సర్వేలు అదే జరుగుతున్న నేపథ్యంలో సజ్జల గారు బయటకు వచ్చి అది మా ఇంటి పేరు ఉన్నటువంటి వ్యక్తులే తప్ప మాదైతే కాదనేది ఏదో చెప్పే ప్రయత్నం చేసినారట. అయినప్పుడు కూడా అది కూడా జరుగుతుంది ఎంక్వైరీలు. నెంబర్ 2. నెంబర్ 3, మన అతి ఫేవరెట్ అయినటువంటి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు. ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు తెలిసిందే కదా, సీజ్ the ship, బియ్యం బస్తాలు అది ఇది డామ్ డమ్ డూష్ అదంతా వెళ్ళిపడి ఆయన మీదే పడింది. సో మొత్తానికి ఆయన కూడా బయటకు వచ్చి ఇది నాకు సంబంధం లేదు, నా ఫ్యామిలీ మెంబర్స్ ఉన్న మాట వస్తే నాకు సంబంధం లేదు ఏదో చెప్పే ప్రయత్నం చేసినాడు. అదొకటి. మీరు అడగొచ్చు pawan kalyan గారు రివెంజ్ తీర్చుకోరు కదంటే మీ కళ్ళ ముందు చూపిస్తున్నాను నేను. ఇక ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా చెప్పినా కదా, ఈ భూములకు సంబంధించినటువంటి పవర్ ప్లాంట్ ఏదైతే ఉందో అది 1000 ఎకరాలో ఎంత పైన ఉందంట. దానికి సంబంధించి ఆక్రమణ జరిగినటువంటి కొన్ని భూములు ఏవో గమనించినారట. దానికి సంబంధించి pawan kalyan గారు బయట పెట్టడం అనేది జరిగిందనమాట. మీరు గమనించినట్లయితే కనుక గత 5 సంవత్సరాల క్రితం pawan kalyan గారి ఆర్థిక మూలాల మీద దెబ్బ కొట్టే ప్రయత్నం చేసినారు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో. pawan kalyan గారి Cinema వస్తుందంటే చాలు విఆర్ఓలు, ఎంఆర్ఓలు, లోకల్ డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ అందరూ కూడా ఆడకొచ్చి నిలబడి టికెట్లు అమ్మేటటువంటి పరిస్థితి ఉండేది. కానీ ఈరోజు అలాంటి సిచ్యువేషన్ లేదు. ఆర్థిక మూలాలు మీకే దెబ్బ కొట్టడం కాదు, మేము కూడా కొట్టగలం అనేది ఒక చిన్న హింట్ ఇవ్వడం కోసం చేసినటువంటి పనే ఇది అనమాట. రేపటి రోజున ఇంకా ఎంక్వైరీలు భయంకరంగా అవ్వచ్చు. ఎందుకంటే వైసీపీ పార్టీకి సంబంధించి ఎవరైతే రెచ్చిపోయినారో వాళ్ళకి సంబంధించి ఏదో చిన్న చితగా ఏ ఒకటి ఉంటాయి కదా, వాటన్నిటిని బయటకు తీసే ప్రయత్నం చేయొచ్చు. ఇప్పుడు ఏంటంటే సరస్వతి పవర్ భూముల రిజిస్ట్రేషన్ల రద్దు. సరస్వతి ఏ అయితే జగన్మోహన్ రెడ్డి గారు ఏ అయితే ఉన్నాయో దాదాపు 1000 ఎకరాలు లీజ్కి ఏదో తీసుకున్నట్టున్నారు, పవర్ ప్లాంట్ ఏదో నిర్మిస్తామని ఇంకేదో చేస్తామని, అయితే ఇప్పటివరకు జరగలేదు. రీసెంట్గా pawan kalyan గారు కూడా అక్కడికి వెళ్ళడం అయితే జరిగింది. దీనికి సంబంధించి మనం చూసుకుంటే కనుక మాజీ సీఎం ys jagan కు రాష్ట్ర ప్రభుత్వం షాక్ ఇచ్చింది. ఆయనకు చెందినటువంటి సరస్వతి పవర్ ఇండస్ట్రీస్ కోసం పల్నాడు జిల్లాలో కొనుగోలు చేసినటువంటి భూముల్లోని ప్రభుత్వ అసైన్ భూముల రిజిస్ట్రేషన్లను రద్దు చేసింది. ఇది ఈ మినిస్ట్రీ ఎవరి కింద ఉంటుంది అంటే pawan kalyan గారి కిందకి. సో అటవీ భూములు అవన్నీ కూడా pawan kalyan గారి కిందకే వస్తాయి. అదేవిధంగా ఆయన పంచాయతీరాజ్ శాఖ కాబట్టి పంచాయతీలకు సంబంధించినటువంటి భూములన్నీ కూడా ఆయన కిందే వస్తాయి. సో ఇప్పుడు సరస్వతి పవర్కి ఇచ్చినటువంటి ఏ అయితే ఉన్నాయో పల్నాడు జిల్లాలో కొనుగోలు చేసిన భూములు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వ భూములు కావచ్చు, అసైన్ భూములు కావచ్చు, వీటన్నిటిని కూడా రద్దు చేసింది. మాచవరం మండలం వేమవరంలో 20 ఎకరాలు, అదేవిధంగా అంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఆయన తీసుకున్నటువంటి 20 ఎకరాలని వెనక్కి తీసేసుకున్నారు. అదేవిధంగా పిన్నెల్లిలోని 4.84 ఎకరాల దస్తావేజులను రద్దు చేస్తున్నట్లు తహసీల్దార్ ప్రకటించారు. Deputy CM pawan kalyan ఆదేశాలతో అధికారులు భూములను సర్వే చేసి గవర్నమెంట్ భూములను అయితే గుర్తించడం అయితే జరిగిందనమాట. ఇది జస్ట్ శాంపిల్ మాత్రమే. pawan kalyan గారు ఇంకా లోతుల్లోకి వెళ్తారు, మీరు ఆశ్చర్యపోతారు. ఇది కేవలం 7-8 మంత్స్లో ఇది చేసినటువంటి పరిస్థితి. పవన్ అనే వ్యక్తి ఎలాంటి అంటే చాప కింద నీరు వెళ్ళేటటువంటి వ్యక్తి. ఆయన ఎంతలా వెళ్తాడనేది మీ ఇమాజినేషన్ వదిలేస్తున్నా. ఒక్క 1.5 ఇయర్ తర్వాత మీరు pawan kalyan చూడండి, దాంట్లో రాజకీయం ఎలా ఉంటుందో రసవత్రం కూడా అంతే ఉండదు. సో అలా చేసి చూపిస్తాం అన్నమాట. మొత్తానికి సీఎం జగన్మోహన్ రెడ్డి గారికి బిగ్ షాక్ అని చెప్పొచ్చు. ఒక 24.84 ఎకరాలను అయితే మొత్తానికైతే ఆ దస్తావేజులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా రద్దు చేసినట్టు ప్రకటించడం జరిగింది. ఇదంతా జరిగింది ఎవరి కనుసనల్లో? pawan kalyan గారి కనుసన్నల్లో. ఆయన రివెంజ్ ఎలా ఉంటుందో మీరు చూసినారు కదా, ఇది కావచ్చు. అదేవిధంగా మన ఎవరైతే ఆ రెడ్డి గారు ఉన్నారు కదా, ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఆయనకి సంబంధించి కావచ్చు, సజ్జల రామకృష్ణారెడ్డి గారికి సంబంధించి కావచ్చు, అదేవిధంగా వివిధ వైసీపీ పార్టీ నాయకులకు సంబంధించి వస్తాయి. తర్వాత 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 వస్తాయి, కంగారు పడాల్సిన పని లేదు. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారిని అయితే టచ్ చేయడం స్టార్ట్ చేశారు.